మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైనటువంటి పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఆ గజరాజు ఎంతో ఆర్తితో ఆ భగవంతుని ప్రార్థించేటటువంటి ఆ ప్రార్థనల్ని పద్యాల రూపాలలో ఆలపించుకుంటున్నాం. గత వీడియోలో ఎవ్వని చేజనించు జగము యౌవని లోపల నుండు లీనమై యౌవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వముదానయైన వాడెవ్వడు వాని నాత్మభవునేశ్వరునే శరణంబు వేడెదన్ అంటూ ఈ ప్రార్థనలు ఒక మతానికి ఒక వర్గానికి కాకుండా సకల విశ్వమత ప్రార్థన, సకల వర్గ ప్రార్థనలుగా విలసిల్లేటటువంటివి. అలాంటి ఒక 5 పద్యాల్ని ఇవాళ ఆలపించుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులమవుదాం.
ఒకపరి జగములు వెలినిడి ఒకపరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగునయ్య కలంకునిన్ ఆత్మమూలున్ అర్థిదలంతున్.
ఒకపరి జగములు వెలినిడి, ఒకసారి ఈ సకల భువన భాండాలను సృష్టించి, ఒక పరి లోపలికి గొనుచు సమస్త లోకాలను మరొకసారి లయం చేస్తూ, ఉభయము తానై సృష్టించేవాడు, లయం చేసేవాడు, సమస్త లోకాలు అన్నీ తానే అయి,
సకలార్థ సాక్షియగు
అన్ని విషయాలకు అతీతమైన వాడు, అన్ని విషయాలను సాక్షీభూతంగా దర్శించేవాడు, అయ్యకలంకునిన్ దోషరహితుణ్ణి, శుద్ధమైనటువంటి ఆత్మమూలున్ ఆ పరమాత్మను అర్థిదలంతున్ ఆసక్తితో కోర్కెతో ధ్యానిస్తాను.
లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన్ అలోకం బగు పెంజీకటి కవ్వల నెవ్వండే కాకృతి వెలుగున్ అతని నే సేవింతున్.
లోకంబులు సమస్త లోకాలు, లోకేశులు ఆ లోకపాలకులు, లోకస్థులు ఆ లోకములో జీవించేవారు, తెగిన తుదిన్ ఈ లోకాలు, పాలకులు, లోకస్థులు నశించిన అనంతరం, అంటే ప్రళయకాలంలో యుగాంతములో అన్నీ నశించిన తర్వాత అలోకంబగు లోకరహిత స్థితిలో, ఏమీ కనిపించని స్థితిలో, పెంజీకటి కవ్వల కారు చీకట్ల కావల, గాఢాంధకారానికి అవతల, ఎవ్వండే కాకృతి వెలుగున్, ఎవరైతే అఖండ తేజస్సుతో నిత్యము ప్రకాశిస్తూ ఉంటాడో అతనినే సేవింతున్, అతనిని నేను ప్రార్థిస్తాను అంటోంది గజరాజు.
nartakuni bhangi పెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులు దివిజులుం కీర్తింపనేరరు యవ్వని వర్తన మొరులెరుగరు అట్టివానిను తింతున్.
nartakuni bhangi ఒక నటుడి వలె
పెక్కగు మూర్తులతో నెవ్వడాడు,
అనేక రూపాలతో ఒక నటుడి వలె ఈ విశ్వాన్ని పాలించటం కోసం క్రీడిస్తూ ఉంటాడో,
మునులు దివిజులు కీర్తింపనేరరు,
ఎవరిని ప్రార్థించడానికి మునులకు దేవతలకు కూడా సాధ్యం కాదో,
యవ్వని వర్తన మొరులెరుగరు,
ఎవరి యొక్క ప్రవర్తన ఇతరులకు అగోచరమవుతుందో, ఎవరు తెలుసుకోలేకపోతారో అలాంటి వానిను తింతున్, అలాంటి పరమాత్మను నేను ప్రార్థిస్తాను.
ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తులు అసదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు.
ముక్త సంగులైన మునులు, ఏ మునీశ్వరులైతే ఈ లోకముతో సంబంధాలను లేకుండా ఉంటారో, ఈ సంసారముతో బంధాల నుంచి ముక్తులై ఉంటారో అలాంటి ముక్తసంగులైన మునీశ్వరులు, దిదృక్షులు, భగవంతుని దర్శించాలనే కాంక్ష కలిగిన వారు, సర్వభూతహితులు, సమస్త ప్రాణుల పట్ల సమస్త ప్రాణులకు మేలు చేసేవారు, సాధుచిత్తులు, సాధు స్వభావులు, మంచి మనసు కలవారు, అసదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు. సాటిలేని వ్రతాలు ఆచరిస్తూ ఎవరి పాదాలను సేవిస్తారో అట్టి భగవంతుడు నాకు దిక్కగుగాక.
భవము దోషంబు రూపంబు కర్మంబు నాహ్వయమును గుణములెవ్వనికి లేక జగముల గలిగించు సమయించు కొరకునై నిజమాయ నెవ్వడిన్నియును దాల్చున్. ఆ పరేశునకు అనంత శక్తికి బ్రహ్మకిద్దరూపికి రూపహీనునకు చిత్రచారునికి సాక్షికి ఆత్మరుచికిని పరమాత్మునకు పరబ్రహ్మమునకు మాటల నెరుకల మనముల జేరంగగాని శుచికి సత్వగమ్యుడగుచు నిపుణుడైన వాని నిష్కర్మతకు మెచ్చువానికి ఏనొనర్తు వందనములు.
భవము పుట్టుక, దోషము పాపము, రూపము ఆకారము, కర్మము కర్మ, ఆహ్వయము నామము లేక పేరు, గుణములు ఎవ్వనికి లేక, ఎవనికైతే ఈ పుట్టుక పాపము రూపము కర్మము నామము గుణములు లేవో, జగముల కలిగించు ఈ సమస్త సృష్టిని సృష్టిస్తాడో, సమయించు ఎవరైతే లయం చేస్తారో, నిజమాయనెవ్వడిన్నియును దాల్చు తన నిజమాయ ప్రభావము చేత ఈ రకాలైనటువంటి ఇన్ని పనులు చేస్తాడో ఆ పరేశునకు, ఆ పరమాత్మునికి, అనంత శక్తికి, అంతులేని శక్తి కలిగిన వాడికి, బ్రహ్మకు, ఇద్దరూపికి, అనేక రూపాలు ప్రసిద్ధమైనటువంటి రూపాలు కలిగిన వానికి, ప్రకాశవంతమైనటువంటి వానికి, రూపహీనునికి ఏ రూపము లేనటువంటి వానికి, చిత్రచారునికి చిత్రంగా ప్రవర్తించేవానికి, సాక్షికి సమస్త సృష్టిని సాక్షీభూతంగా దర్శించేవానికి, ఆత్మరుచికి తనకు తానుగా ప్రకాశించేవాడికి, పరమాత్మనకు ఆ పరమేశ్వరునికి పరబ్రహ్మమునకు మాటల నెరుకల మనముల జేరంగగాని, మాటల చేత గాని, జ్ఞానము చేత గాని, ఊహలు లేదా మనస్సు చేత గాని చేరడానికి సాధ్యము కానటువంటి ఆ పరబ్రహ్మమును శుచికి పరిశుద్ధునికి సత్వగమ్యుడగుచు సత్వగుణము చేత తప్ప దరిచేరడానికి వీలు కానటువంటి వాడిని,
నిపుణుడైన వాని నిష్కర్మతకు మెచ్చు వానికేనొనర్తు వందనములు.
నేర్పరులు చేసే ఫలాపేక్ష లేని కర్మలను మెచ్చువాడైన ఆ దేవదేవునికి నేను నమస్కరిస్తున్నాను. మిత్రులారా, తర్వాతి పద్యాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.